హాయ్ అండి అందరికీ. అందరు ఏం చేస్తున్నారు? మంచిగా ఉన్నారా? అందరు ఈరోజు ఏమేమి కర్రీస్ చేసుకున్నారు? నేనైతే గోరుచిక్కుడుకాయ karri చేస్తాను ఇప్పుడు. గోరుచిక్కుడుకాయ స్టవ్ ఆన్ చేసుకుని వాటర్ పోసుకొని ఒక ఐదు నిమిషాలు గోరుచిక్కుడుకాయ ఉడకబెట్టుకోవాలి. godu chikkudukayaeggkarri ఈరోజు. కొంచెం సాల్ట్ వేసుకోవాలి. ఉడికినాక కొంచెం ఉడికేటప్పుడు వాటికి కొంచెం ఉప్పు పెడితే మంచి టేస్ట్ ఉంటుంది. గోరు చిక్కుడుకాయ ఉడికేంతసేపు ఉల్లిగడ్డలు పచ్చిమిరపకాయలు కోసుకుందాము. ఒక్క ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు మంచిగా కోసుకోవాలి చిన్నగా. నైంటీ పర్సెంట్ అయితే ఉడికినాయి గోరుచిక్కుడుకాయలు. తీసి వేరే దాంట్లో వేసుకోవాలి. ఇట్లా ఉడికిన తర్వాత ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయ, కొత్తిమీర, కరివేపాకు ఇవన్నీ వేసుకొని చేసుకోవాలి. ఇంకా స్టవ్ ఆన్ చేసుకుంటాను. స్టవ్ ఆన్ చేసుకొని ఆయిల్ వేసుకుంటాను. గుండా మంచిగా వేడెక్కినాక జీలకర్ర, ఆవాలు, ఉల్లిగడ్డ, పచ్చిమిరపకాయలు, కరివేపాకు మంచిగా కోలాలి. ఇవి మంచిగా అయినాక అల్లం వేసుకోవాలి. పసుపు, ఉడకబెట్టుకున్న గోరుచిక్కుడుకాయలు ఇవి కొద్దిసేపు మగ్గాలి. కొంచెం మగ్గిన తర్వాత కలబెట్టుకోవాలి. ఫస్ట్ ఉప్పేసి ఉడకబెట్టుకున్నాం కాబట్టి ఇప్పుడు కొంచెమే ఉప్పు వేసుకోవాలి. కొంచెం రుచికి సరిపడ కారం. మా ఇంట్లో కారం బాగా తింటారు, మా పిల్లలైనా మా హస్బెండ్ అయినా మా అత్తమ్మ అయినా. కారం ఎక్కువనే వేస్తా. గోరుచిక్కుడుకాయ మంచిగా మగ్గినాక ఎగ్స్ వేసుకోవాలి. ఇప్పుడే కలపొద్దు, ఒక ఐదు నిమిషాలు ఇట్లా ఉంచుకోవాలి. మంచిగా కలబెట్టుకోవాలి మంచిగా ఇట్లా. రెండు కలిపితే మస్తు ఉంటది ఇట్లా. చివర్లో కొంచెం మసాలా వేసుకోవాలి. ఒక ఐదు నిమిషాలు ఉంది ఇట్లా. ఫైవ్ మినిట్స్ ఇట్లా ఉంచి అన్నీ అయిపోయిన తర్వాత చివరికి కొత్తిమీర వేసుకోవాలి. ఇప్పుడు వేడి వేడిగా గోరు చిక్కుడుకాయ కోడిగుడ్డు karri రెడీ. మంచి స్మెల్ వస్తుంది. అన్నంలో కానీ చపాతీలో కానీ తింటే మంచిగా ఉంటుంది. ఇది మంచి టేస్ట్ ఉంటుంది. ఒక్కసారి చేసుకొని ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.